సత్యసాయి జిల్లాలో పలువురు వ్యక్తులు నకిలీ బంగారంతో గోల్డ్ లోన్ పొందేందుకు ప్రయత్నించారు. బెంగళూరు నుంచి వచ్చినటువంటి బ్యాచ్ 280 గ్రాముల నకిలీ బంగారం తీసుకొచ్చి గోరంట్లలోని స్టేట్ బ్యాంక్లో తాకట్టు పెట్టేందుకు చూసింది. ఇక అనుమానం వచ్చినటువంటి బ్యాంక్ అధికారులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. మొత్తం 6 ముఠా సభ్యుల్లో ఒకరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మిగిలిన వారు పరారీలో ఉన్నట్లు పోలీసులు తెలిపారు.
తీయకూడదు.
దీని లోపల అదే కదా సేమ్.
తీసేస్తే అంత వెయిట్ ఉంది, అందువల్ల వెయిట్ పెరుగుతుంది. ఇప్పుడు కస్టమర్స్ తీయలేము మనం.
అవును.
వాళ్ళు తీయకోకుండా ఆనంద
దీని లోపల అదే కదా సేమ్.
తీసేస్తే అంత వెయిట్ ఉంది, అందువల్ల వెయిట్ పెరుగుతుంది. ఇప్పుడు కస్టమర్స్ తీయలేము మనం.
అవును.
వాళ్ళు తీయకోకుండా ఆనంద.
బంగారు రేకు, ఆ రేకు వెనకాల వచ్చేసి ఇది ఒక మెటల్ బరువు వచ్చేదానికి.
మెటల్ లాగా వేసేసి
లక్క అంటే మీకు అంత బరువు కాదు.
అది ఇది బరువు వస్తుంది
బరువు వస్తుంది.
కానీ లక్క కాదు అది.
లక్క కాదు,
లక్క లాంటిది అది.
లక్క లాంటిది బరువు వస్తుంది.
సార్ అది చాలా
అది ఇంకోటి ఉంది కదా సునీల్.
ఇది 24 వస్తుంది, 22 ఉంటుంది. ఇదంతా 24. దీంట్లో ఒకటి లక్క వేసినాడు అంతే.
వీటి దానివల్లనే ఇదంతా వెయిట్, దీని వెయిట్.